అంటే ఒక దౌర్భాగ్యుడిని, ఒక వెబ్ మ్యానిపులేటర్ని చంద్రబాబు నాయుడు పక్కలేసి పెంచి పోషించిన, డబ్బు మూటలు ఇచ్చి పెంచి పోషించిన ఒక దొంగ న్యాయాధిపతిని ఆ సర్వోన్నత న్యాయస్థానంలో చూడలేక, అపెక్స్ కోర్టులో వాడిని చూడలేక, చంద్రబాబు నాయుడు కోసమే పుట్టిన వ్యక్తి ఎన్వి రమణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైకోర్టు అడ్వకేట్గా కూడా పనికిరాని వ్యక్తి ఎన్వి రమణ.
హ్మ్.
హైకోర్టు అడ్వకేట్గా కూడా పనికిరాని వ్యక్తి ఎన్వి రమణ. అట్లాంటి వాడు వేరే వేరే జస్టిస్లు, కొంతమంది అమ్మాయిలకి లొంగి, కొంతమంది డబ్బుకు లొంగి ఇతనికి అపాయింట్మెంట్స్ ఇస్తే సుప్రీంకోర్టు దాకా వెళితే చంద్రబాబు నాయుడు ఒక కలగన్నాడు, ఏదో ఒక రోజు ఇతను పెద్ద పొజిషన్లోకి వెళ్తాడు, నాకు ఉపయోగపడతాడని.
హ్మ్. హ్మ్. ఏ రకంగా?
చంద్రబాబు నాయుడు మనిషే కదా.
హ్మ్.
ఏ రకంగా అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తలుచుకుంటే కాందేమనుందా?
హ్మ్. అదే అన్న, ఏ రకంగా యూజ్ చేసాం అనుకుంటావు?
If you become a chief justice of India, Chandrababu నాయుడుకి అన్ని పనులు చేసి పెడతాడు, అన్ని విధాలు ఉపయోగపడతాడు.
ఆ! ఆ! ఆ!
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉంది దాంట్లో.
ఆ!
మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడితే మేమెంట ఊరుకుంటాం?
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడితే మేమెంట ఊరుకుంటాం?
ఆ! ఆ!
దేనికైనా సిద్ధం అని చెప్పినా కదా.
ఆ!
ఆ పరిస్థితుల్లోనే పోయినాం మన మీదకి.
ఆ! ఆ!
ఓపెన్గా చెప్తున్నా, అంటే నాకు కూడా అనిపించింది, కాన్స్టిట్యూషనల్ బాడీకి సంబంధించిన పార్టీలో నేను రిలేటెడ్గా ఉన్నా.
ఆ! ఆ! ఆ!
ఛీ, ఏమో కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా రాసింది బాబాసాహెబ్ అంబేద్కరు.
హ్మ్.
ఇంత మంచి చరిత్ర కలిగిన ఈ భారతదేశానికి
హ్మ్.
అడ్వకేట్గా కూడా పనికిరాని ఎన్వి రమణ సర్వోన్నత న్యాయస్థానంలో కూర్చుంటే, అది కూడా చంద్రబాబు నాయుడు పెంచి పోషించిన ఒక బవింగ్ డాగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు బటన్ నొక్కితే నుంచుంటాడు, బటన్ నొక్కితే కింద కూర్చుంటాడు.
హ్మ్.
ఈ విషయం అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఈ కర్మ మనకు వద్దురా బాబు అని చెప్పేసి నేను పిటిషన్ వేయటం జరిగింది, ఆపడం జరిగింది.
హ్మ్. హ్మ్.
గట్టిగానే పైన అధికారులు గట్టిగా ఇచ్చారు, ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత అంటే ఒక కరప్టెడ్ జడ్జ్ సిజేఐ అయితే ఈ భారతదేశ ముఖ చిత్రాన్ని చూడలేకపోయినా, అందుకే పిటిషన్.
హ్మ్. హ్మ్. అన్న, ఇందాక మీరు అన్నది నేను మళ్ళీ రిపీట్ అనొచ్చో అనరాదో, కాకపోతే మీకు అర్థం కావడం కోసం అంటున్నా. పక్కలేసి అని చెప్పేసి మీరు నిస్సిగ్గుగా మాట అన్నారు కదా, ఏం కదా అది అట్లా?
తప్పేముంది? తప్పు ఏమవుతుంది?
వాస్తవమేనా అది?
చేసిన పనులే కబ్బా, చేసిన పనులే కదా.
ఆ!
అంటే వాళ్ళు చేస్తే లేదు, మేమంటే వచ్చిందా
ఆ! వాస్తవమా అని అడుగుతున్నా అన్న.
వాస్తవమా అంటే
మీ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా అని.
ఎవిడెన్సెస్ ఏం కావాలబ్బా? ఏమి పక్కలేసి పడుకునేది కూడా ఎవిడెన్స్ తీసుకొని చూపించాలా నీకు?
మరి ఎట్లా అంటారన్న ఆ మాట అంత ఈజీగా ఒక వ్యక్తి పైన?
ఏ ఇప్పుడు నేను అన్నా, నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదు.
ఆ! ఆ! హ్మ్.
మళ్ళీ చెప్తున్నా, అడ్వకేట్గా కూడా పనికిరాని వ్యక్తి, అడ్వకేట్గా కూడా పనికిరాని వ్యక్తి చంద్రబాబు నాయుడు మ్యానిపులేట్ చేసి డబ్బు మూటలు పంపించి,
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఫిల్మ్ యాక్టర్స్ని కొంతమంది జడ్జిల దగ్గరికి పంపించి
హ్మ్.
తయారు చేస్తే తయారైనోడే ఎన్వి రమణ.
హ్మ్.
మళ్ళీ చెప్తున్నా,
హ్మ్.
కన్ఫర్మ్గా చెప్తున్నా నీకు, completely manipulated by Chandrababu Naidu.
Okay.
అయితే అట్ లాస్ట్ చంద్రబాబు నాయుడు అనుకున్న పబ్బం అయితే గడవల. చంద్రబాబు నాయుడు అతనితో ఏ పని చేయించుకోలేకపోయినాడు.
ఓకే అన్న, ఫైన్. కొంచెం రాజకీయాలు పక్కన పెడితే, అంటే మీరు ఒక మంచి కొడుకుగా, ఒక మంచి భర్తగా, ఒక మంచి తండ్రిగా, ఒక మంచి దేవునికి భక్తునిగా ఉన్నారు కదా, వాస్తవమేనా ఇవి?
చెప్తున్నారు మీరే. మంచి భక్తున్నా
కానీ వాస్తవంగా అంటే ఆల్రెడీ మీరు చెప్పి ఉన్నారు, కాకపోతే ఇంత రఫ్ అండ్ టఫ్గా ఉండి, అంటే ఇప్పుడు మీరు ఒక చీఫ్ జస్టిస్ను కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడును కావచ్చు, ఇంత అనర్గళంగా ఇట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు కదా, ఏమో ఇబ్బంది ఉండదన్న ఇంట్లో ఇట్లా ఎందుకు మాట్లాడతావు?
భారత రాజ్యాంగంలో
నేను ఇంటి నుండి అడుగుతున్నా అన్న, బయట
చెప్తాను. భారత రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించబడ్డాయి. అది రాష్ట్రపతికైనా, నీకైనా, నాకైనా, రోడ్ సైడ్ బెగ్గరికైనా. ఈ విషయం తెలియక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కోపం వచ్చినప్పుడు భావ స్వేచ్ఛ స్వతంత్ర హక్కులకి భంగం కలిగించే విధంగా ఉన్నప్పుడు గ్యారంటీగా ఒకడు కొడతాడు, ఒకడు తిడతాడు, ఒకడు మందు అవుతాడు, ఒకడు ఎటో ఒకటి వెళ్ళిపోతాడు బైక్ వేసుకొని, ఒకడు పరిగెత్తుతాడు, ఇంకొకడు పిచ్చి కేకలేసి ఎర్రి కేకలేసి స్విమ్మింగ్ చేస్తాడు. ఒక్కొక్కడితో ఒక్కొక్క పరందా. అదే భారత రాజ్యాంగం కనుక ఈ స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు కల్పించి ఉండకపోతే ఇవన్నీ ఉండవు. మాట్లాడకూడదు, తప్పు. అది రాజరికపు వ్యవస్థ. ఆ రాజరికపు వ్యవస్థలో నుంచి బానిస కట్లు తెంచి మనకి ఈరోజు కాన్స్టిట్యూషన్ అనేది రాసి ఇవ్వడం జరిగింది. నేను మాట్లాడా, నీకు అడ్డం అనిపించింది, పోయి కేసు పెట్టుకోపో. అది ఆ చట్టం కూడా భారత రాజ్యాంగం ఇచ్చింది నీకు. నేను మాట్లాడింది తప్పు, పోయి కంప్లైంట్ చేసుకోపోయి. నేను వద్దంటలేదు కదా, నేను వద్దన్నా నువ్వు ఆగు, కంప్లైంట్ ఇచ్చుకోపో పోయి. కంప్లైంట్ ఇచ్చే హక్కు కూడా నీకు భారత రాజ్యాంగం ఇచ్చింది, పెట్టుకోపో. నేను మాట్లాడింది నీకు తప్పు. ఒకటే చెప్తా బ్రదర్, నా మంచి నీకు చెడు, నీ మంచి నాకు చెడు. రాజకీయాల్లో సగం మంది తిడితే సగం మంది పొగుడతారు. రాజకీయాల్లో సగం మంది తిడితే సగం పూర్తి గ్యారంటీగా జరిగే అది విమర్శలు ప్రతి విమర్శలకి అది ఎప్పుడూ నడుస్తూ ఉండే పరిస్థితే.
అవును.
దానికి
అంటే నేను అనేది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుందన్న, ఇప్పుడు వదిన గారు కావచ్చు, ఎట్లా ట్రీట్ చేస్తారు మిమ్మల్ని?
ఇష్టపడరు, ఎవరు ఇష్టపడతారు బుద్ధులు తిడితే? కోపం వచ్చి మాట్లాడే మాటలు అయ్యి ఫ్రాంక్గా మాట్లాడుతున్నా. Anil, don't talk, don't use unparliamentary language. నేను కూడా వీడియో చూసినా నాకు నచ్చలేని మాట, తప్పదు, కోపం వచ్చేస్తుంది. ఒక్క సీటు కూడా గెలవలేనుడా. నేను ఈ ముందు మాట్లాడలే, ఇప్పుడు బూతులు ముందు మాట్లాడలే, సంవత్సరం నుంచి ఏమో తగులుకోండా నేను.
అప్పటి నుంచే ఫేమస్ అయ్యారు మీరు.
అంటే యాడకెళ్ళి ఫేమస్, బూతులు తిడితే నీ మామ అందరూ తిడుతూ ఉన్నారు, యాడకెళ్ళి.